అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదంపై aircraft accident investigation bureau (AAIB) ప్రాథమిక నివేదికను విడుదల చేసింది. ఈ నివేదిక ప్రకారం ప్రమాదానికి కారణం విమానం టేకాఫ్ అయిన తరువాత ఇంధన కంట్రోల్ రెండు స్విచ్లు ఒకే సెకండ్ పాటు ఆగిపోవడం వల్లే అని తేలింది. రెండు స్విచ్లు ఒకేసారి ఆగిపోవడంతో రెండో పైలట్ మొదటి పైలట్ను వాటిని ఎందుకు ఆఫ్ చేశావని అడిగారని నివేదికలో పేర్కొన్నారు. అయితే మొదటి పైలట్ స్విచ్లను ఆఫ్ చేయలేదని చెప్పాడు. ఆ తర్వాత పైలట్ మేడే కాల్ ఇచ్చినట్లు నివేదికలో వివరించారు. మొత్తం 15 పేజీల నివేదికను AAIB సమర్పించింది. ఈ ప్రాథమిక విచారణపై బోయింగ్ సంస్థ స్పందించింది. విచారణకు తాము పూర్తిగా స్పందిస్తామని తెలిపింది. అంతర్జాతీయ పౌర విమానయాన సంస్థ ప్రోటోకాల్ ప్రకారం AI 171కు సంబంధించిన పూర్తి సమాచారాన్ని AAIBకి అందించేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేసింది. దీనికి సంబంధించి బోయింగ్ CEO Kelly Ortberg ఓ ప్రకటనను విడుదల చేశారు. బాధిత కుటుంబాలకు సంతాపం తెలిపిన ఆయన వారికి అండగా ఉంటామని చెప్పారు. ఎయిర్ ఇండియా చైర్మన్ చంద్రశేఖర్తో కూడా మాట్లాడామని చెప్పారు. విమాన ప్రమాద దర్యాప్తుగా AAIB ఇతర అధికారులతో పూర్తిగా సహకరిస్తున్నామని తెలిపారు. మరోవైపు ఎయిర్ ఇండియా మాత్రం ప్రాథమిక నివేదిక మీద నో కామెంట్ అని చెప్పింది. విచారణ ఇంకా కొనసాగుతున్నందువల్ల దానిపై ఏమీ మాట్లాడలేమని చెప్పింది. బాధితులకు సంఘీభావం తెలుపుతూ వారి కుటుంబాలకు సహాయం అందిస్తామని స్పష్టం చేసింది.